And Game Changer అసలు శంకర్ గారి డైరెక్షన్లో Ram Charan గారి కాంబినేషన్లో మీ ఫోటో ఒకటి వైరల్ అవుతుంది మ్యామ్, సర్క్యులేట్ అయిపోతుంది. క్యారెక్టర్ ఏం చేస్తున్నారు ఒక ఇంటెన్స్ అయితే బాగా క్రియేట్ అయిపోయింది, మంచి బజ్ అసలు. సో ఏం చెప్తారు మ్యామ్ అసలు క్యారెక్టరైజేషన్ గురించి అయితే రివీల్ చేయొద్దు, బట్ మీ ఫీల్ చెప్పండి పార్ట్ ఆఫ్ ఒక మెంబర్ అయినందుకు గేమ్ చేంజర్లో.
చాలా హ్యాపీ, ఎందుకంటే మనం పెద్ద మూవీస్ చేస్తున్నప్పుడు క్యారెక్టర్ ఇంటెన్సిటీ కొంచెం డైల్యూట్ అవుతుంది. Because ఒక పెద్ద మూవీ అనేప్పటికీ చాలా మంది, చాలా క్యారెక్టర్స్ ఉంటాయి, అందరూ పెద్ద పెద్ద యాక్టర్స్ ఉంటారు, అందరికీ స్క్రీన్ స్పేస్ ఇవ్వాల్సి వస్తుంది. సో పెద్ద మూవీలో మనం అంత ఇంటెన్స్ క్యారెక్టర్ నేను చేయడం అనేది I'm extremely happy.
Okay.
And చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది అంటారు కదా, ఆ పీరియడ్లో ఉన్నాను నేను. I'm at a very happy and good place right now because of Game Changer and all the other movies that I'm doing right now. Game చేంజర్కి ఆ క్యారెక్టర్ నేను చాలా పర్సనల్గా ఇష్టపడి ఓకే చెప్పిన ఒక క్యారెక్టర్ అది. అండ్ బ్యూటిఫుల్గా రాశారు, చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. అండ్ కమర్షియల్ మూవీస్, పెద్ద మూవీస్లో అలాంటి ఒక స్ట్రాంగ్ ఫీమేల్ లీడ్ క్రియేట్ చేయడం అనేది it's not easy. అది అస్తమాటు జరగదు.
ఓకే.
అండ్ గేమ్ చేంజర్తో జరిగింది. అండ్ అది లక్కీగా నేను ప్లే చేయడం నాకు చాలా చాలా హ్యాపీ.
ఓకే. అండ్ హారర్ జోనర్లో క్యారెక్టరైజేషన్ కథ రాసుకోవడం ఎంత ఇంపార్టెంటో దానికి మంచి బీజిఎం మ్యూజిక్ ఉండాలి. ఈ ట్రైలర్కి మాకు చిన్న శాంపుల్ ఇచ్చేసారు, మీరు ఎండ్లో వస్తుంది ఒక బీజిఎం టక్, అది హంట్ చేస్తూ ఉంటుంది.
అవును,
ఆ సస్పెన్స్ని, ఆ హుక్ పాయింట్ ఏంటనేది మనల్ని హంట్ చేస్తూ ఉంటుంది.
అవును.
అది చాలా ప్లస్ అయింది అనిపిస్తుంది మ్యామ్, మీరేం చెప్తారు?
నేను యాక్చువల్గా చాలా చాలా నచ్చింది. నేను ప్రవీణ్ లక్కరాజు మా music composer, music director. So నేను ప్రవీణ్కి కూడా అదే చెప్పాను, చాలా క్యాచీగా ఉంది అది అని. అది థీమ్ మ్యూజిక్, అది Geethanjali theme music.
okay.
I mean Geethanjali malli Vachindi theme music అది.
ఓకే.
అది మీకు సినిమాలో చాలా చోట్ల వస్తుంది. అండ్ అది మీకు డెఫినెట్గా స్పైన్ చిల్లింగ్ పాయింట్స్లో ఈ మ్యూజిక్ యాడ్ అయినప్పుడు మీకు అది ఒక ఫీల్ అయితే డెఫినెట్గా ఇస్తుంది.
హంట్ చేస్తుంది. ఓకే.
అది ఒకలాగా సూదింగ్గానే ఉంటుంది, ఒకలాగా స్కేరీగానే ఉంటుంది, బాగుంటుంది, బాగా కంపోజ్ చేశారు.
ఓకే.
అండ్ అది చాలా మంది ఎంజాయ్ చేశారు. ఆ మ్యూజిక్ టింగ్ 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 అనేది వస్తుంది.
థింక్. అవును. అండ్ దీనికి చాలా ప్లస్లు ఉన్నాయి మ్యామ్. అసలు నిజంగా రిలీజ్కి రెడీగా ఉంది, 11th వచ్చేస్తుంది. చూసిన తర్వాత ఇంకెక్కువ మాట్లాడాలనిపిస్తుంది మాకు కూడా ఆఫ్టర్ లాంగ్ టైం.
అవును
ఎందుకంటే మీరు అన్నట్టు ఇందులో చాలా ప్లస్లు, ప్యాడింగ్, కలర్ఫుల్, అసలు ఎక్కడ చూసినా కూడా అందరూ తెలిసిన వాళ్ళు ఉండటం వల్ల అది చూడాలనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే హారర్ కామెడీస్లో ఏంటంటే రైటింగ్స్ బాగుంటే ఖచ్చితంగా అది ఎంజాయ్ చేస్తాం, అంటే ఆ భయాన్ని ఎంజాయ్ చేస్తుంటాం.
అవును
ఎవరైతే ఆర్టిస్టులు పడుతున్నారో ఆ భయాన్ని మేము ఎంజాయ్ చేస్తుంటాం. కోన వెంకట్ గారికి ఒక మంచి మార్క్ ఉంది రైటింగ్స్లో. ఎన్ని మంచి మంచి సినిమాలు అసలు ఆయన కంటూ ఆయన రైటింగ్స్కి ఒక మార్క్ సెట్ చేశారు.
అవును.
మళ్ళీ కోన వెంకట్ గారు మళ్ళీ ఇది ఎవరి ఫిలిం అంటే ఇది మణిరత్నం గారిది కాదు, ఇది నా ఫిలిం, కోన వెంకట్ గారి ఫిలిం ఇది అని చెప్పి ఆయన అంత ప్రౌడ్గా చెప్పుకుంటున్నారు ma'am.
కోన వెంకట్
So what you say Kona Venkat గారి గురించి చెప్పాలంటే?
కోన వెంకట్ గారికి ఆయనకని ఒక కామెడీ ట్రాక్ రాయడంలో ఆయనకు ఒక స్ట్రెంగ్త్ ఉంది. ఆయన ప్రీవియస్గా రాసిన చాలా కామెడీ ట్రాక్స్ ఇప్పటి వరకు మనం ఈవెన్ ఇప్పుడు మీమ్స్లో కూడా అవే మాట్లాడుకుంటున్నాం.
అవును.
యాజ్ it is ఉంది సార్, అవన్నీ Hilarious comedies. And ఆయనకి ఆ పార్ట్ చాలా స్ట్రాంగ్ గ్రిప్ ఉంటుంది ఆయనకి. సో ఇది హారర్ కామెడీ అవ్వడం వల్ల ఆ కామెడీ చాలా బాగా ఎలివేట్ చేశారు. And actors support and already అందరూ ఎస్టాబ్లిష్డ్ యాక్టర్స్ మూలాన అందరికీ అది తీసుకొని దాన్ని బెటర్గా డెలివర్ చేయడం తెలిసిన యాక్టర్స్ మొత్తం అందరూ.
ఓకే.
సునీల్ గారు, సత్య, అలీ గారు, మొత్తం ఎవ్రీబడి, శ్రీనివాస్ రెడ్డి, రాజేష్, అందరూ. సో అది ఈయన రాసిన విధానం, వాళ్ళు డెలివర్ చేసిన విధానం అంతా కరెక్ట్గా ఆన్ పాయింట్ ఆన్ నోట్ ఉంది, బాగుంది.
సెట్ అయిపోయింది. ఓకే.
హే ఆల్, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.